తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమో వెంకటేశాయ. నేను గీతాంజలి. Welcome to Suman TV. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి రామకిషోరాచార్యులు గారు. నేను ఇలా చెప్పడం కన్నా శ్రీవారి దాసుడు అని చెప్తే చాలా త్వరగా అర్థమవుతుందండి. స్వామివారి గురించి, వారి లీలల గురించి, అలాగే స్వామికి పెట్టే నైవేద్యాలు ఎలా వండి వార్చాలనే దాని గురించి కావచ్చు, మనకి ఎన్నో రకాల సమస్యలు, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బయటపడతాం, ఇలాంటి వీడియోస్ ద్వారా చాలామందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఎంతోమందికి స్వామి వైపు నడిపించారని చెప్పుకోవాలండి. శ్రీవారి దాసుడు అనగానే మీకు ఒక ఛానల్ కనపడుతుంది, అందులో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి. నాకు అనిపించింది వారితో ఒకసారి మాట్లాడాలి, మన ప్రేక్షకులకు కూడా తెలియచేయాలి ఎన్నో విషయాలు, మరీ ముఖ్యంగా స్వామివారి గురించి, మనకుండే సమస్యలకి ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారాల గురించి అని వారిని ఆహ్వానించాము. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారండి. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ తల్లి.
గురుగారు, ఎన్నో సమస్యలకి ఎన్నో రకాల పరిహారాలు మీరు తెలియచేస్తూ ఉంటారు.
అవునమ్మా.
కామెంట్స్లో కొంతమంది అడుగుతారండి, అంటే అన్ని రకాలుగా ప్రయత్నించి ఇక దైవిక పరిహారం ఏదన్నా ఉంటుందా అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును. అవును.
అందులో ఎక్కువగా అడిగేది వివాహం, అలాగే సంతానం గురించి.
అవును. అవును.
మా అబ్బాయికి చాలా సంబంధాలు చూసామండి, లేకపోతే అమ్మాయికి సంబంధాలు చూసాం, కుదిరినట్టే కుదురుతాయి, కానీ ఆఖరి నిమిషంలో చెడిపోవటం కానీ, అసలు కుదరకపోవటం కానీ, ఏవో లోపాలు ఉన్నాయని చెప్పటం కానీ జరుగుతుంటాయండి.
అవును. అవును.
అలా వివాహాలకి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళకి ముందుగా ఏదైనా పరిహారం తెలియజేస్తారా?
వివాహానికి సంబంధించి అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, వివాహం కావాల్సిన వాళ్ళు. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆయన ఏం చేస్తారంటే కేవలం ఆయన చూసేది మనలో ఉన్న భక్తినే. ఆయనకి లింగభేదం ఉండదు. అలాగా రుక్మిణీ కళ్యాణ లేఖ ఉంటుంది, మీరు వినే ఉంటారు. రుక్మిణీదేవి ఒక లేఖ రాసి శ్రీకృష్ణ పరమాత్ముడికి పంపిస్తుంది.
కళ్యాణ లేఖ
పంపించి అప్పుడు ఆ లేఖ శ్రీకృష్ణ పరమాత్ముడు చదివి వచ్చి తీసుకెళ్తాడు.
వెళ్తారు కదా.
ఆ ఘట్టం ఏదైతే ఉంటుందో ఆ ఘట్టంలోనూ ఆ లేఖ ఏదైతే ఉంటుందో రుక్మిణీ కళ్యాణ లేఖ, ఆ లేఖ రాసి పసుపు పెట్టి అబ్బాయిలైనా అవ్వచ్చు. ఏమండి ఇది అబ్బాయిలు ఇవ్వచ్చా, అబ్బాయిలు రాయచ్చా, కృష్ణుడికి కదా, ఏం చెప్తాను, ఆయనకి కావాల్సింది ఇది కాదు కదా, భక్తి.
అంతే, లింగభేదం లేదు.
శుభ్రంగా రాసి పసుపు కుంకుమ పెట్టి దాని మీద ఏం గోత్రం అక్కర్లే, పేరు అక్కర్లే, ఆయనకి తెలుసు ఎవరు రాశారు. శ్రీకృష్ణుడు ఆలయం ఎక్కడుందో ఆ ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చక స్వామి వారికి ఇచ్చి, స్వామి దగ్గర మీ దగ్గర ఉంచండి, స్వామి దగ్గర పెట్టండి స్వామి అని చెప్పి ఇస్తే అతి తొందరలోనే ఆయన చదివి వచ్చి ఏలుకుంటాడు.
తప్పకుండా.
అంతేనా? హ్మ్.
అదే అబ్బాయిలకు కూడా చదివి ఎవరైతే అమ్మాయి అనుకూలవతిగా వస్తుందో ఆ అమ్మాయిని పంపిస్తారు. అనుకూలవతిగా కుదురుతుందో అబ్బాయికి ఆ అమ్మాయిని పంపించి వివాహం అవుతుంది. తర్వాత ఓం నమో భగవతే రుక్మిణీ వల్లభాయ స్వాహ.
హ్మ్.
ఈ మంత్రం ఏదైతే ఉంటుందో మంత్రం ఇద్దరు అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీరు ప్రతిరోజు 108 సార్లు నియమాలు ఏం కాదమ్మా, మనసుతో 108.
హ్మ్. హ్మ్.
ఏమండి గురువుగారు ఎన్ని రోజులు?
ఆ!
ఏమక్కర్లా, రోజు చేయమనండి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు చెప్తున్నాను, 108 సార్లు ప్రతిరోజు ఇన్ని రోజులనొద్దు చేయమనండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ మంత్రమే అక్కడికి తీసుకెళ్తుంది, స్వామివారి దరికి చేరుస్తుంది.
రక్ష. <chuckles> హ్మ్.
వివాహం అవుతుంది అనడంలో ఇంకా సంశయం లేదు, ఇంకా తప్పకుండా వివాహం అవుతుంది.
హ్మ్. హ్మ్.
నమ్మకంగా చేసుకుని వెళ్ళాలి.
హ్మ్. ఇక
అదేవిధంగా వివాహం పరిపూర్ణత అవ్వడం. తర్వాత సంతానం గురించి ఒకటి మీరు అడిగారు.
సంతానం. హ్మ్. అవునండి.
సంతానం కోసం కూడా సంతానం కలగడం వేరు, సత్సంతానం కలగడం వేరు.
హ్మ్.
పాపం చాలామంది ఇప్పుడు నేను చూస్తూ ఉంటాను, నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఆటిజం ఉదాహరణకి ఆటిజం పాపం ఒక అబ్బాయి ఒక ఆయన వచ్చారు, చాలా చిన్నపిల్లడే, ఒక 5 years 6 years వరకు కూడా బాగానే ఉన్నాడు అంతా, తర్వాత మారింది.
నిజం గురువుగారు. హ్మ్. ఆ! అవునండి. చాలా ఎక్కువ వస్తున్నాయి కేసులు. హ్మ్.
అంటే సంతానం కలగడం అదృష్టమే, కానీ సత్సంతానం కలగడం అనేది ముఖ్యం మనకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు ముందు సంతానం దాకా రావాలి అంటే ఈ మధ్యన తరచుగా వస్తున్న సమస్యలు అబార్షన్, ఏదో ఒక చిన్న ఆరోగ్య సమస్యతో అబార్షన్ అయిపోవడం.
హ్మ్. సమస్యలొచ్చేస్తాయి.
కాబట్టి నేను అబార్షన్ నివారణ శ్లోకాన్ని చెప్తాను.
ఆ! చాలా ఉపయోగపడుతుంది గురువుగారు.
అది ప్రతిరోజు ఎలా చదవాలో కూడా నేను మీకు చెప్తాను.
హ్మ్.
అదేవిధంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతోమంది తల్లులు గర్భవతులుగా ఉన్నారు, సుఖంగా ప్రసవం అవ్వాలి అనే మంత్రం చెప్తాను.
హ్మ్.
అది చదవచ్చా అండి, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా అండి, ఏం డౌట్లు లేవు.
తప్పకుండా. హ్మ్. హ్మ్.
అలా శుభ్రంగా చదువుకోవచ్చు. రోజు 11 సార్లు అయినా తల్లి చదువుకుందనుకోండి, సుఖప్రసవం అవుతుంది.
చెప్పండి గురువు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పుత్ర సంతానం. ఎందుకు పుత్ర సంతానం అంటే చాలామందికి ఆల్రెడీ ఆడపిల్లలు సంతానం ఉండగా మగపిల్లలకి సరదా పడుతూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అందుకని పుత్ర సంతానం కోసం ఇలాగా నేను మీకు ఈ 2-3 మంత్రాలు కూడా చెప్తాను.
హ్మ్.
సత్సంతాన ప్రాప్తి కోసం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః.
హ్మ్.
నమో దేవ్యై మహాదేవ్యై దుర్గాయై సతతం నమః పుత్రసౌఖ్యం దేహి దేహి గర్భరక్షాం కరుష్యనః. ఇది ప్రతిరోజు కూడా 108 సార్లు లేదా ఒకరోజు పెట్టుకుని 1108 సార్లు చదువుకోవాలి. చదువుకుంటే సత్సంతాన ప్రాప్తి. ఏమండి ఇలా 2 సార్లు నాకు అబార్షన్ అయిపోయిందండి, 3 సార్లు అంటే నాకు చెప్తూ ఉంటారు.
కొంతమంది చెప్తూ ఉంటారు.
వారి కోసం అబార్షన్ నివారణ గురించి అనమాట. పుమంసం పత్రం జాన్సితం పుమనసు జయతం భవతి పుత్రాణం మాతా జతనం జామ్యస్యం యాన్. ఇది ఒక చెంబులో నీళ్లు వేసుకుని కుడి చెయ్య దాని మీద అభిమంత్రణ చేసి ఒక 11 టైమ్స్ చదివి తాగాలి. అలా చేస్తే మంత్రం చెప్పుకుని 11 టైమ్స్ తాగితే అబార్షన్ అనేది అవ్వకుండా ఆపుతుంది, సత్సంతానం కలిగేలాగా జరుగుతుంది.
ఇదే మంత్రం చెప్పుకుంటూ. ఓ.
అదేవిధంగా తర్వాత సుఖ ప్రసవం కోసం కూడా ఒక మంత్రం మనం చెప్పుకుందాం.
సుఖప్రసవం.
అస్తి గోదావరి తీరే జంబలా నామ దేవత తస్సాహ స్మరణా మాత్రేణ విశల్యా గర్భిణీ భవేత్. ఇది నేను ఆల్రెడీ గర్భిణీ తల్లులకి నేను ఇచ్చి వాళ్ళు చదివి ఆ ఫలితం కూడా నేను స్వయంగా నేను చూడడం జరిగింది.
పొందిన వాళ్ళు ఉన్నారు.
ఆ తల్లులందరూ నాకు చెప్పారు.
గురువుగారు, అలాగే అన్యోన్య దాంపత్యం కోసం అంటే ఎప్పుడూ ఏవో గొడవలు ఉంటాయండి, కానీ కలిసి ఉండాలని ఇద్దరికీ ఉంటుంది.
అవును అవును
గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉందామని భార్యాభర్త ఇద్దరు కోరుకుంటారు చాలా సందర్భాల్లో.
అవును అవును
కొన్ని కొన్నిసార్లు మొండి పట్టుదల, భార్యాభర్తలు అన్నాక తగువులు సహజమే, అన్యోన్యంగా ఉండడం సహజమే.
ఉంటుంది కామన్.
కానీ ఇలా అన్యోన్య దాంపత్యం కోసం ఎదురు చూసే వారికి ఏవైనా ఒక పరిహారం, ఒక శ్లోకం కానీ నిత్యం పఠించుకునేవి ఏవైనా?
ప్రతిరోజు అన్యోన్య దాంపత్యం కోసం అయితే మాత్రం అద్భుతమైన శ్లోకాలు నేను చెప్తాను ఇప్పుడు. ఇది ప్రతిరోజు రోజుకు ఒకసారి చాలు, తృప్తిగా రోజుకు ఒకసారి. ఇద్దరూ బాగున్నా, ఒండరులు ఇద్దరూ బాగానే ఉన్నా చదువుకోవచ్చు, లేదా ఏదో చిన్న చిన్న ఘర్షణలు అయినా చదువుకోవచ్చు. దూరంగా వెళ్ళిపోయిన పరిస్థితి ఆల్రెడీ జరిగిపోయి ఉంటే, ఒకవేళ విడిపోయి ఉంటారు, కోపాల మీద విడిపోయి ఉంటారు, మనసులోనూ దగ్గర అవ్వాలని ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళకే ఉంది, అమ్మాయికి ఉంది నేను మళ్ళీ కలవాలనుకుంటున్నాను, లేదా అబ్బాయికి ఉంది. అప్పుడు అలాంటి సమయంలో దూరం అయిపోతే మాత్రం రోజు కనీసం 27 సార్లు చదవాలి.
ఆహా.
మామూలుగా అనుకోండి చిన్న చితక ఇలాగ అనుకోండి, రోజు ఒకసారి చదివితే ఆశ్చర్యకరంగా మార్పు వస్తుంది.
ఓ.
దీనోవా రాజ్యహీనోవా యోమే భర్త సమే గురుః తం నిత్యమనురక్తాస్మి యదా సూర్యం సువర్చల యదా సచి మహాభాగ శక్రం సముపతిష్టతి అరుంధతి వశిష్టంచ రోహిణి శశినం యథా లోపాముద్రా యదాగస్త్యం సుకన్యా చ యవనం యథా సావిత్రీ సత్యవంతం చ కపిలం శ్రీమతీ యథా సౌదాసం మదయంతీవ కేశినీ సాగరం యదా నైషధం దమయంతీవ భైమీ పతిమను వ్రత తదాహమిక్ష్వాకువరం రామం పతిమ అనువ్రత. ఇది అన్యోన్య దాంపత్య శ్లోకం.
పతివ్రత.
ఇది సుందరాకాండలో ఉన్నటువంటిది. ఇది గనక ప్రతిరోజు చదివితే దూరం అయిన వాళ్ళు కూడా కలుస్తారమ్మా.
అన్యోన్య దాంపత్యం కొరకు.
చాలా చాలా విశేషమైనటువంటి శ్లోకాలు ఇవి.
ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్పినవన్నీ నిత్యం పొద్దున్న పూజ చేసుకుంటారు కదండి, అప్పుడు కూర్చుని చదువుకోవచ్చా ఇవి?
అవును, ఒక్క 5 నిమిషాల్లో అయిపోతాయి, చదువుకోవచ్చు చదువుకోవచ్చు చదువుకోవచ్చు.
అంతే కదండి. దీపం పెట్టేసి ఎలాగో మంత్రాలు అవి చదువుకుంటారు కాబట్టి అక్కడ
ఎవరి అవసరాన్ని బట్టి వారు ఈ పై మనం ఇందాక మాట్లాడుకున్నవి చదువుకోవచ్చు.
చాలా అందరికీ ఉపయోగపడేవి, అవసరమైనవి గురువు గారు చక్కగా వివరించారండి.
అవునమ్మా, తప్పకుండా. ప్రస్తుతం ఉన్న దాంట్లో అదే అందరూ అన్యోన్యతే లోపం అవుతున్నది అది, కాబట్టి ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే నేను భావిస్తున్నాను.
చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.